ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం. అమరావతి ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. శాసనసభలో ప్రశ్నోత్తరాలను స్పీకర్ అయ్యన్న పాత్రుడు చేపట్టారు. వివిధ సమస్యలపై సభ్యులు ప్రశ్నలు లేవనెత్తారు. అసెంబ్లీ సమావేశాలను వారం లేదా పది రోజులు నిర్వహించే అవకాశం ఉంది. ఆరు ఆర్డినెన్స్ల స్థానంలో బిల్లులను ప్రభుత్వం సభలో ప్రవేశపెట్టనుంది. పంచాయతీరాజ్ సవరణ, మున్సిపల్ చట్టాల సవరణ, ఏపీ మోటార్ వాహనాల పన్నులు, ఎస్సీ వర్గీకరణ సహా the India International University of Legal Education and Research of the Bar Council of India Trust at Andhra Pradesh Ordinance రెండు వేల ఇరవై ఐదు స్థానంలో బిల్లులను ప్రభుత్వం ప్రవేశపెట్టే అవకాశం ఉంది.
అందరికీ నమస్కారం అండి. పదహారవ శాసనసభ నాలుగో సమావేశాలు ఆరంభమవుతున్నాయి. ఈవేళ తొలి రోజు సమావేశానికి విచ్చేసినటువంటి సభ్యులందరికీ, గౌరవ సభ్యులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.